విశాఖ జిల్లా కుర్మన్నపాలెం జంక్షన్లో స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఎనభై ఆరవ వార్డు టీడీపీ కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కుర్మన్నపాలెం జంక్షన్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు మా ప్రాంత వాసులు ఒక భగవంతుడిలాగా భావిస్తున్నామని అన్నారు. కుర్మన్నపాలెం జంక్షన్లో నందమూరి బాలకృష్ణ చేతుల మీదుగా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. ఈ ప్రాంతంలో ఎన్టీఆర్ వర్ధంతి జయంతి వేడుకలు ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నాం కూర్మన్నపాలెంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ముందు. మేము ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలు కూడా ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల వర్ధంతులు కూడా ఈ ప్లేస్లోనే మేము పెట్టుకోవడం, తర్వాత బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఈ ఎన్టీఆర్ విగ్రహం ఇక్కడ స్థా స్థాపించబడింది. ఆ రోజు ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా కనిపించి ఆ రోజు ప్రతి వాళ్ళు కూడా దీంట్లో ప్రతి కార్యకర్త నాయకులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి దాని తాలూకా వాల్యూస్ని, ఎన్టీ రామారావు తాలూకా గొప్పతనాన్ని అలా పొగుడుతూ వారి తాలూకా అడుగుజాడల్లో ఆంధ్రప్రదేశ్ నడవాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతూ ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం అనేది మొత్తం భారతదేశం అంతా కూడా ఏంటి రెండు రూపాయల కిలో బియ్యం అని చెప్పి భారతదేశం అంతా ఎన్టీ రామారావు పక్క చూసింది. ఏంటి ఇలా ఇలా ఇచ్చేస్తే ఎలాగా అనుకుని ఆలోచించింది. అలాంటిది పేదవాడికి కూడు గుడ్డ ఇల్లు అని చెప్పే గృహం అని చెప్పేసి ఆ రోజు ఆయన పెట్టిన భిక్షే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక మూలం అయిపోయింది. ఇవాళకి కూడా నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పుడు ఆ రోజు అందరూ కూడా అవహేళన చేశారు, వీళ్ళు ఏం చేస్తారులే అని. అలాంటిది అందరూ పూరిపాకల్లో ఉంటే వేసవికాలం వచ్చేసరికి కాలిపోతుండేవి ఇల్లులు. ఆ టైంలో ఒక ఆలోచన చేశాడు ఆయన, అందరికీ పెంకుటిల్లు ఉండాలి, అందరికీ డాబాలు ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆ రోజు ఒక స్కీమ్ పెట్టి ప్రతి వాడికి కూడా ఇల్లులు కట్టి ఇల్లు ఇల్లు కూడా ఏర్పాటు చేశాడు. అలాగే సంవత్సరానికి రెండు రెండు చీరలు మూడు చీరలు ఉంటే కానీ బతకలేని జీవితాలు కొంచెం చాలా ఉండేవి అప్పుడు. అలాంటప్పుడు దావతి కూడా ప్రతి సంక్రాంతి పండుగ కూడా ఇచ్చేవాళ్ళు. అలాంటి స్కీమ్లన్నీ కూడా ఒక భారతదేశంలోనే ఎక్కడా కూడా పేదవాడికి జరగని ప్రయోజనాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో జరుపుకున్నాం. కాబట్టి వారి వర్ధంతులు ఇలా కంటిన్యూగా పేరు పేరున చేసుకుంటూ మేమందరం కూడా కార్యకర్తలందరూ మీరు చూశారు, ఇప్పుడు భోజనాలు ఏర్పాట్లు చేయించారు. అలాగే ప్రతిదీ కార్యకర్త తాలూకు భుజస్కంధాల మీదే ఉంది తప్పించి ఎవరు కూడా ఇక్కడ పార్టిసిపేషన్, ఎవరు బయట వాళ్ళు ఎవరిని కూడా పార్టిసిపేషన్ చేయనివ్వము. ఓన్లీ కార్యకర్తలు, నాయకులు, పిల్లలు వాళ్ళందరికీ కూడా ఎన్టీ రామారావు గురించి తెలియపరచాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాం. ఇకపై కూడా కంటిన్యూ చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.